కారం రంగు రుచి ఆ చికారం పొడి ఏపీ అభివృద్ధిలో దూసుకు వెళుతోందన్నారు సీఎం చంద్రబాబు పున్నమి ఘాట్ దగ్గర దీపావళి వేడుకల్లో ఆయన సతీ సమేతంగా పాల్గొన్నారు పదహారు నెలల్లోనే ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టామని వివరించారు సూపర్ సిక్స్ హామీలు నిలబెట్టుకున్నామని ఏపీ ఏపీఏ హబ్ గా మాడబోతోందని చెప్పారు సిఎం విజయవాడ ఈస్ట్ గౌరవినీలు గద్దె రాముహుల్ ప్రతి ఒక్కరికి ఆదాయం రావాలి ప్రభుత్వం సమక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాం సూపర్ సిక్స్ ఇస్తున్నాం కేంద్రం రిఫార్మ్స్ తీసుకొస్తూ ఉంది వాళ్ళు కూడా సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నారు ఈ రెండు కలుపుకుంటే ఇంకొక స్టెప్ ముందుకు పోవాలని ఈరోజు జీఎస్టీ రిఫార్మ్స్ తీసుకొచ్చారు ఇలాంటి రిఫార్మ్స్ ఇంకా చాలా అవసరం ఉంది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా వైకుంఠ మాత్రం వద్దు వైకుంఠ పాడు వస్తే పైకి ఎక్కించడం మళ్ళా మీరు కిందికి రావడం మళ్ళా పట్టుకొని పైకి పోవడం ఇది చాలా సమస్యలు సృష్టించే పరిస్థితి వస్తూ ఉంది సుస్థిరమైన పాలన సమర్థవంతమైనటువంటి రాష్ట్రం కోసం దోహదం చేసే పరిస్థితి వస్తుంది అలాంటి సమాజాన్ని క్రియేట్ చేసుకోవడం కోసం మళ్ళీ మళ్ళీ నరకాసుడు వద ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది చెడును ఎప్పుడు కూడా ఖండించాలి మంచిని ప్రోత్సహించాలి